Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, నిన్న గేమ్ చేంజర్ ప్రిలీజ్ ఈవెంట్లో పవన్ కళ్యాణ్ గారు అంటే ఆయన స్పీచ్లో రేవంత్ రెడ్డి గారికి అండ్ అల్లు అర్జున్ గారికి ఇద్దరుగా కూడా నెగిటివ్గా మాట్లాడినట్టు ఒక వార్త వైరల్ అవుతుంది సార్. మరి నిజంగా ఆయన ఏం మాట్లాడారు, ఏ కాంటెస్ట్లో మాట్లాడారు, మరి నిజంగా వీళ్ళిద్దరిని కూడా విమర్శించారు ఆయన, మీరేం చెప్తారు సార్ ఆయన స్పీచ్ గురించి?
యా, అంటే అల్లు అర్జున్ రాజమండ్రి సారీ మన రామ్ చరణ్ సినిమా గేమ్ చేంజర్ రాజమండ్రిలో ప్రీ రిలీజ్ ఫంక్షన్ జరిగింది. సో అందులో పవన్ కళ్యాణ్ స్పీచ్ ఇచ్చాడు. ఆయన మాట్లాడింది మనం జాగ్రత్తగా అనలైజ్ చేస్తే, నేను గతంలో చెప్పాను, పవన్ కళ్యాణ్ ఈ మధ్య స్పీచ్ల్లో జాగ్రత్తగా ప్లాన్ చేసుకొని మాట్లాడుతున్నాడు. ఆయన అంటే కాన్షియస్గా ఉంటున్నాడు. ఇంతకు ముందులాగా ఎమోషనల్గా మాట్లాడడం అనేది తక్కువ. ముందు నుంచి కూడా పవన్ కళ్యాణ్కి ఆ లక్షణం ఉంది. అంటే వాళ్ళకి ఏంటంటే సినిమా స్క్రిప్ట్లు రాసుకొని డైలాగులు చెప్పడం అవన్నీ అలవాటు కాబట్టి పాలిటిక్స్లో కూడా స్క్రిప్ట్లు రాసుకొని దాన్ని ప్రిపేర్ అయ్యి మాట్లాడడం, దాన్ని ఇంప్రవైజ్ చేస్తూ ఎమోషనల్గా చేయడం, ఇది పవన్ కళ్యాణ్ ముందు నుంచి కూడా ఉంది.
ఓకే.
ఈ మధ్య ఇంకొంత దాంట్లో ఒక మార్పు కనబడుతుంది. ముఖ్యంగా మహారాష్ట్ర ఎన్నికల్లో ఈయన వెళ్ళినప్పుడు స్పీచ్లు కానీ, మొన్న మాట్లాడింది అల్లు అర్జున్ ఈ ఇష్యూ గురించి దిల్ రాజు వెళ్ళినప్పుడు మాట్లాడింది కానీ, ఇందాక మాట్లాడింది చూస్తే కూడా, నిన్న మాట్లాడింది చూస్తే కూడా ఆయన క్లియర్గా చాలా విషయాల్ని దాంట్లో కవర్ చేస్తున్నాడు, కవర్ చేసినట్టుగా అర్థమవుతుంది. ఒకటి ఏంటంటే ఆ టీముని పొగడ్డం, అంటే శంకర్ని పొగిడాడు. మామూలుగా ఆయన ఎప్పుడైనా పొగిడేటప్పుడు తన పర్సనల్ స్టోరీ ఇన్వాల్వ్ చేస్తాడు. ఈయన ఎప్పుడు బ్లాక్ టికెట్ కొని శంకర్ సినిమాకి జెంటిల్ మ్యాన్కి వెళ్ళాడంట, అది చెప్పాడు. మరి ఈయనకి బ్లాక్ టికెట్ కొని వెళ్ళాల్సిన అవసరం ఏం ఏర్పడిందో నాకు తెలియదు. నేనైతే నా లైఫ్లో ఎప్పుడు బ్లాక్ టికెట్ కొని వెళ్ళలేదు.
ఓకే.
సో అది చెప్పాడు. అంటే తన శంకర్ ఫ్యాన్ అనేది చెప్పాడు. శంకర్ ఫ్యాన్ అయి ఉండొచ్చు, దాంట్లో తప్పేం లేదు. కానీ ఇలాంటివి మొత్తానికి చెప్తాడు. ఏ ఊరికి పోయినా ఆ ఊర్లో నేను ఇక్కడ తిరిగాను, అక్కడ చదువుకున్నాను, ఇలాంటి ఆయన మీద ట్రోల్స్ కూడా ఉంటాయి.
అవును
వరుసగా ఆ వీడియోలన్నీ ఒక దగ్గర పెట్టారు. అది చూస్తే ఈయన అన్ని ఊర్లలో చదువుకున్నట్టుగా ఉంటాడు, అన్ని ఊర్లలో చిన్నప్పుడు తిరిగినట్టుగా ఉంటాడు, అలాగే ఏవో ఉంటాయి. సో అది మాట్లాడాడు. రెండవది దిల్ రాజుని పొగిడాడు. దిల్ రాజు తనకి తనకంటే జనసేనకి డబ్బులు హెల్ప్ చేశాడు ఇండైరెక్ట్గా. నిజానికి దిల్ రాజు ఇంత సినిమా చేశాడు, అంతకంటే ఏం లేదు.
అవును.
సో దాన్ని అలాగా తీసుకొచ్చి దానికి అలా లింక్ చేసి పొగిడాడు. మూడోది రామ్ చరణ్ని పొగిడారు. రామ్ చరణ్ ఎంత ఎదిగి ఎదిగినా అతను మూలాలను మర్చిపోడు. అది అంటే ఇది దాని ఏమంటారు, సొంత డబ్బా పరడబ్బా అంటారు. కొద్దిగా పరడబ్బా కొట్టుకున్నాడు, కొంత సొంత డబ్బా కొట్టుకున్నాడు.
ఓకే.
సో చిరంజీవి ఫ్యామిలీ అదంతా మాట్లాడాడు. ఎందుకంటే కాంటెక్స్ట్ కాబట్టి. మామూలుగా సినిమాల్లో వాళ్ళకు ఉండే కల్చర్ ఏంటంటే పొగడ్తలు విపరీతంగా మనం భరించలేం, ఆ స్థాయిలో ఒకరినొకరు పొగుడుకుంటుంటారు. ఫంక్షన్లలో అంతా ఇదే గోల.
సినిమా ఫంక్షన్లు అంటే పొగుడుకోవడమే, ఒకరినొకడు పొగుడుకోవడం తప్ప ఇంకేం కనపడదు.
Okay
ఆ స్థాయి ఉంటుంది. అదే సంప్రదాయాన్ని ఆయన ఫాలో అయ్యాడు. అక్కడ శంకర కూడా అంతే చేశాడు, రామ్ చరణ్ అదే చేశాడు, మళ్ళీ దిల్ రాజు కూడా అదే చేశాడు. వీళ్ళందరూ కలిసి ఆయన పొగిడారు. సో పవన్ కళ్యాణ్ ఎంత గొప్పోడని శంకర్ పొగిడాడు, ఆయన నిజ జీవితం చూసే స్క్రిప్ట్ రాసుకున్నాడు అని ఈయన పొగిడాడు రామ్ చరణ్. ఇలాగా వాళ్ళు మొత్తాన్ని పొగిడారు. సరే, అదే అది ఓకే.
okay
ప్రధానమైన విషయం ఏంటంటే ఇక్కడ టికెట్స్ రేట్లు పెంచడం కానీ, ప్రత్యేక షోలు కానీ, బెనిఫిట్ షో కానీ ఇవన్నీ రేవంత్ రెడ్డి నేను ముఖ్యమంత్రిగా ఉండేంత వరకు ఉండదని ఒక భీష్మ ప్రతిజ్ఞ చేసినట్టుగా అసెంబ్లీలో చెప్పేశాడు. ఇప్పుడు దాని నుంచి వెనక్కి పోవడం రేవంత్ రెడ్డికి ఇబ్బంది. కానీ అవతల దిల్ రాజు మూడు సినిమాలు ఉన్నాయి. అంటే ఒక సినిమా దిల్ రాజు పెట్టుబడులు ఉన్నాయని చెప్తున్నారు Daaku మహారాజులు, మిగతా రెండు కూడా ఆయన ఆయన ప్రొడ్యూస్ చేసినవే.
okay
సంక్రాంతికి వస్తున్నాం కానీ ఇటు గేమ్ చేంజర్ కానీ.
okay
so ఇప్పుడు దిల్ రాజుకి ఇబ్బంది. దానికోసం అక్కడేమో వాళ్ళకి ఇబ్బంది లేదు, ఆల్రెడీ అల్లు అర్జున్ సినిమాకి ఇచ్చారు. మామూలుగానే చంద్రబాబు సినిమా వాళ్ళు ఏం అడిగినా ఆయన పరిధిలో ఉంటే చేసేస్తాడు, ఆయనకి పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. ఎందుకంటే సినిమా వాళ్ళు కూడా ఆయనకి ఉపయోగపడతారు కాబట్టి చంద్రబాబు అలాగే ఉంటాడు. పవన్ కళ్యాణ్ కూడా సినిమా వాడే కాబట్టి ఆయన కూడా ఎవరినో ఇబ్బంది పెట్టాలని పవన్ కళ్యాణ్కి కూడా ఉండదు మామూలుగా.
okay
ఆ రివె ఆ కైండ్ ఆఫ్ రివెంజ్ అనేది ఒక వైసీపీ పట్ల ఉంటుంది తప్ప పవన్ కళ్యాణ్కి వేరే వాళ్ళ పట్ల ఏమీ ఉండదు. కాబట్టి ఆయన కూడా ఇబ్బంది లేదు. సో అయితే ఇక్కడ రేవంత్ రెడ్డి ఎలా ఇచ్చాడు కాబట్టి ఇండైరెక్ట్గా రేవంత్ రెడ్డిని కూడా ఆయన విమర్శించాడు.
okay
ఏమంటే ఇస్తే తప్పేముంది, అందులో ప్రతి రూపాయికి ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ గవర్నమెంట్కి వస్తుంది కదా, ఇవ్వడం తప్పేముంది అనేది అన్నాడు. అది థియరాటికల్గా కరెక్టే. ఇప్పుడున్న అనేక బిజినెస్లకి రాయితీలు ఇస్తారు. ఇప్పుడు పిఏ పిఎల్ఐ అనే స్కీమ్లో ఉన్నాయి సెంట్రల్ గవర్నమెంట్, అంటే ప్రొడక్షన్ లింక్డ్ ఇనిషియేటివ్ అని. చాలా అట్లాగే అంకురాలు అంటా ఉంది ఈ మధ్య ఈనాడు, అంటే స్టార్టప్స్ స్టార్టప్స్కి చాలా రకాల ఎంకరేజ్మెంట్ ఉంది. అంటే అనేక పరిశ్రమలకి రాయితీలు ఇవ్వడం కావచ్చు, వాటికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడింగ్ చేయడం కావచ్చు, ల్యాండ్ ఇవ్వడం కావచ్చు, ఇవన్నీ ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ కావచ్చు, ఇవన్నీ సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్స్ ఇస్తున్నాయి.
okay
సినిమా అనేది కూడా ఒక పరిశ్రమ. సినిమా పరిశ్రమకు కూడా వాళ్ళు కోరిన కొన్ని సౌకర్యాలను ఇబ్బంది లేదనుకున్నప్పుడు ఇవ్వచ్చు. అది ప్రజలు నిర్ణయించుకుంటారు. టికెట్ రేట్లు ఎక్కువ వేస్తే చూడాలా లేదా అనేది మెల్లగా చూస్తారు, అర్జెంటుగా చూడాల్సిన అవసరం ఏం లేదు కదా అనే లాజిక్ అయితే ఒకటి ఉంది.
okay
so ఆ లాజిక్ ప్రకారం అన్నిటి అన్ని సినిమాలకు కూడా వాళ్ళు ఇవ్వరు, అందరూ కూడా పోయి వీళ్ళు అడగరు. ఎందుకంటే చాలా సినిమాలకి టికెట్ రేట్లు పెంచితే నష్టం.
ఆ సినిమాలు చూడకపోతే, ఓపెనింగ్స్ రాకపోతే ఆ సినిమాలు ఆడు. పెద్ద సినిమాలకే ఈ ప్రాబ్లం. ఎందుకంటే ఐదు వందలు మూడు వందల కోట్లు పెట్టిన వాళ్ళకి బిగినింగ్లోనే డబ్బులు రావాలా, ఇది బాగాలేదు అని టాక్ వెళ్ళిపోయే లోపలనే డబ్బులు వచ్చేయాలి. కాబట్టి వీళ్ళు మాత్రం అడుగుతారు కాబట్టి ఆ మాత్రం పెంచడంలో పెద్ద ఇబ్బంది ఏమీ లేదు. అనేక ఇండస్ట్రీస్కి ఇచ్చినప్పుడు దీనికి ఇవ్వడం తప్పేం లేదు.
ఓకే.
అంటే పవన్ కళ్యాణ్ ఇండైరెక్ట్గా ఆయన మాట్లాడింది తప్పు కాదు, పవన్ కళ్యాణ్ కరెక్ట్గానే మాట్లాడాడు ఆ విషయంలో. కాకపోతే రేవంత్ రెడ్డికి ఒక చురకేసినట్టుగా అనుకుంటున్నారు. అది రేవంత్ రెడ్డికి చెప్పినట్టే ఉంది. ఎందుకంటే ఆయన ఎవరు అడగలేదు కదా, అక్కడేమి ఇబ్బంది లేదు కదా, ఆ టాపిక్ ఎందుకు తేవాలి, ఇస్తే తప్పేంటి, ఇస్తే గవర్నమెంట్కి వస్తుంది కదా అని ఆయన ఎవరన్నా అడిగారా, ఇస్తే తప్పని ఆయనకి చెప్పారా? మేము ఇస్తున్నామని చెప్పొచ్చు, కానీ ఇండైరెక్ట్గా రేవంత్ రెడ్డికి ఒక చురక తగిలిచ్చాడు. తర్వాత అల్లు అర్జున్ది, అల్లు అర్జున్ కూడా ఒక చురకేశాడు. అదేంటంటే మా కూటమికి వ్యతిరేకంగా ప్రచారం చేసిన వాళ్ళకి, వ్యతిరేకంగా ఉన్న వాళ్ళకి కూడా వాళ్ళ సినిమాలకు కూడా మేము ఇచ్చాను. ఇంకెవరున్నారు వాళ్ళ కూటమికి వ్యతిరేకంగా చేసింది? మొన్న అల్లు అర్జున్దే కదా సినిమా, ఇంతే ఇంతకుముందు ఏం చేయలేదు కదా వాళ్ళు. కాబట్టి అల్లు అర్జున్ సినిమా చేసామంటే క్లియర్గా ఆయన డిక్లేర్ చేశాడు, అల్లు అర్జున్ మా కూటమికి వ్యతిరేకంగా పనిచేశాడు అన్న విషయాన్ని పవన్ కళ్యాణ్ ఫస్ట్ టైము అల్లు అర్జున్కి యాంటీగా మాట్లాడాడు. మొన్న కూడా ఆయన మాట్లాడిన దాంట్లో క్లియర్గా అల్లు అర్జున్దే తప్పు అన్నట్టుగానే మాట్లాడాడు. ఆయన ఓవరాల్ మొత్తం గమనిస్తే అల్లు అర్జున్ అది తప్పు. ఎందుకు తప్పు అంటే ఆయన అక్కడికి వెళ్ళడం తప్పని అనలేదు పవన్ కళ్యాణ్, లేదు పైగా వెళ్తారు మామూలే, లేచి నమస్కారాలు హాయ్ చెప్పకపోతే ఇతనికి కొవ్వు అనుకుంటారు, లేకపోతే అరోగెన్స్ అనుకుంటారు, కాబట్టి అది చెప్పడం తప్పు కాదని కూడా సమర్థించాడు.
ఓకే.
కానీ ఆయన వెళ్ళి పరామర్శించలేదు, గోటి పో గోటితో పోయేదానికి గొడ్డల వరకు తెచ్చుకున్నాడు అని అల్లు అర్జున్దే తప్పు అన్నట్టు. ఆ విషయంలో రేవంత్ రెడ్డిని ఎక్కడా ఆయన విమర్శించలే. అంటే అల్లు అర్జున్ని సమాజంలో ఒక దోషిగా నిలబెట్టే ప్రయత్నంగా గురించి ఆయన మాట్లాడలేదు, చాలా విషయాలు ఆయన మాట్లాడలేదు. అంటే రేవంత్ రెడ్డి సినిమా ఇండస్ట్రీ మీద ఈ స్థాయిలో మాట్లాడాలా, పరామర్శించే వాళ్ళంతా విమర్శించాలా, ఇవేవి ఆయన మాట్లాడలేదు. అది కూడా నేను సమ సమర్థిస్తా పవన్ కళ్యాణ్ ఆ విషయంలో కూడా. ఎందుకంటే ఆయన ఒక ఉప ముఖ్యమంత్రిగా వేరే రాష్ట్ర ముఖ్యమంత్రి విషయాలు మాట్లాడాల్సి వచ్చినప్పుడు సంయమనం పాటించడం అవసరం. అది హండ్రెడ్ పర్సెంట్ పవన్ కళ్యాణ్ చేశాడు. ఎందుకంటే రేపొద్దున అది రెండు రాష్ట్రాల ఇష్యూలాగా అయిపోతుంది.
ఓకే.
ఒక రా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిని మాట్లాడాడు, నీకేంటి మా రాష్ట్రంలో మా ఇష్టం అనేది వీళ్ళు అనుకోవచ్చు, నీ రాష్ట్ర ఇష్యూలో ఏమన్నా మేము కలుగ చేసుకుంటున్నామా అన్న విమర్శ వస్తుంది.
ఓకే.
కాబట్టి అక్కడ మాట్లాడాడు. కానీ ఇక్కడికి వచ్చేసరికి సినిమా ఇది, అది కూడా ఇండైరెక్ట్గా అన్నాడు తప్ప డైరెక్ట్గా ఏమనలేదు. ఓన్లీ ఏంటంటే అల్లు అర్జున్ని నువ్వు మాకు యాంటీగా ప్రచారం చేసావు. నిజానికి అల్లు అర్జున్ పాపం ఏం యాంటీగా ఏం ప్రచారం చేయలేదు. ఆయన వాళ్ళ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి మద్దతు తెలియజేశాడంతే. అది కూడా వాళ్ళ భార్య ఫ్రెండ్ ఆమె, వాళ్ళ హస్బెండ్ ఇతను, భార్య ద్వారానే ఇతను కూడా ఫ్రెండ్ అయ్యాడు. తన ఫ్రెండ్ అతను కూడా పిలవలేదు, తను వెళ్ళి మద్దతు తెలియజేసి వద్దామని వెళ్ళాడు తప్ప అక్కడ ఏమీ ప్రచారం చేయలేదు, వైసీపీకి గురించి చేయలేదు, ఏమీ చేయలేదు. ఆయన క్లియర్గా చెప్పాడు కూడా, నేను ఏ పార్టీకి ఇది లేదు. కానీ దాన్ని కూడా సహించలేని వా పొలిటికల్ వాతావరణం ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఉంది కాబట్టి అల్లు అర్జున్ ఇది అన్నారు తప్ప అదర్వైజ్ అల్లు అర్జున్ చేసిన నేరం ఏం లేదు. ఆయన అసలు జగన్ ఇది చేయలేదు. రెండోది ఏంటంటే వైసీపీ వాళ్ళు దీన్ని ఉపయోగించుకొని అల్లు అర్జున్ని తాము క్లెయిమ్ చేసుకోవడానికి ట్రై చేయడం, దాంతో వీళ్ళకి ఇబ్బంది కావడం, అట్లాంటి విషయాల్లో అల్లు అర్జున్ సైలెంట్గా ఉండిపోవడం కూడా అల్లు అర్జున్కి ఇబ్బంది అయింది. నన్ను ఇట్లా ఎవరు వాడుకోకండి అని ఒక స్టేట్మెంట్ ఇచ్చుని ఉంటే, నేను రాజకీయాలకు అతీతం అనేది ఒకటి ఇచ్చుని ఉంటే ఆ టైంలో బాగుండు.
ఓకే.
అంటే అల్లు అర్జున్ కూడా ఎక్స్పీరియన్స్ లేకపోవడం, ఇట్లాంటివి జరగకపోవడం తెలియదు కాబట్టి ఆయన నేను నా ఫ్రెండ్కి హెల్ప్ చేశాను తప్పేముంది అనేది ఆయన అనుకుంటాడు. కానీ అలా ఉండవు కదా రాజకీయాలు.